భూతాని చతుష్టో మృడయాదినః నమోऽस्तु నీలగ్రీవాయ సహస్రాక్షాయ మేధసే స్వాహా.
ఓం మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః స్వాహా.
అథోగే అస్య సర్వానోహందేభ్యో కరన్నమః ప్రముञ्चधन्वनस्तवभयोरार्तियोर्याव्याश्च ते हस्तगशवः पराता भगवो भव स्वाहा।
ఓం మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ నమః స్వాహా.
తదద్యధనుస్తగో సహస్రాక్షసతే సుధే నిషేదికశల్యానాం ముఖాశపానः స్వపనా భవ స్వాహా.
ఓం మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ నమః స్వాహా.
దివ్యం ధనుః కపర్దినో విశల్యో మానవాగోత అనేషన్నస్కేశవ ఆభురస్య నిషంగస స్వాహా.
ఓం మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః స్వాహా.
యాదేహే నిర్మేధస్తవ హస్తే బభూవ ते धनुः तयास्मान् विश्वतस्त्वमयक्ष्मया वरद्भव स्वाहा।
ఓం మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః స్వాహా.
నమస్తే అస్మాయుధాగానాదదాగ విష్ణవే ఉభాభ్యామదతే నమో బాహుభ్యాం తవ ధన్వనే స్వాహా.
ఓం మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః స్వాహా.
పరితే ధన్వనో హేతరస్మాన్ మృడక్వ విశ్వతః అథో గైషుభిస్తవారే అస్మన్నిధేహి తక్వ స్వాహా.
ఓం మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః స్వాహా.
ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః స్వాహా.
ఓం మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతశర్వాయ మహాదేవాయ నమః స్వాహా.
భాగ్యం
ఓం నమో హిరణ్యబాహవే సేనాన్యే నిశాచపతये నమో నమో వృక్షేభ్యో
నమో హిరణ్యవాహవే సేనాన్యే నిశాచపతగే నమో నమో వృక్షేభ్యో హరకేశేభ్యः పశూనాం పతగే నమో నమః సస్మింజనాగతుషేవతే పథీనాం పతగే నమో నమో బభ్రజాగవ్యాధినేన్నానాం పతగే నమో నమో హరికేశాయోపవీతనే ముష్టానాం పతగే నమో నమో భవస్య హేత్యే జగతాం పతగే నమో నమో రుద్రాగామదామనే క్షేత్రాణాం పతగే నమో నమః సోతాగాహన్యాగమనానాం పతగే నమః స్వాహా.
ఓం నమో రోహితాయ శంభవే వృక్షానామదే నమో నమో మంత్రే శివాయ నమః. ఓం నమ శివాయ శివాయ నమః. గట్టిగా ఓం నమ ఆత్మాయ ఆత్మాయ నమః. ఓం నమ శివాయ శివాయ నమః. ఓం నమ ఆత్మాయ ఆత్మాయ నమః.
బలో శ్రీ శంకర స్వామి భగవానికి. ఇప్పుడు మృత్యుంజయ యాగం జరుగుతుందమ్మా. కట్టెలు పెట్టండి రెండు కట్ట.
అందరూ కూడా
మృత్యుంజయాయ నమః.
మృత్యుంజయ తదంగా ఇప్పుడు మనం సంకల్పించినటువంటి మహామృత్యుంజయ హోమం, మహామృత్యుంజయ హోమం, మహామృత్యుంజయ హోమము ప్రారంభంగా ఉంది. కావున అందరూ కూడా అందరూ కూడా మహామృత్యుంజయాయ అందరూ కూడా మహామృత్యుంజయాయ ఇదం నమమ అనుకోవాలి. ఏమండి, అర్థమైందా? మహామృత్యుంజయాయ ఇదం నమమ.
అవన్నీ చివరికి ఇది అయిపోయి ప్రధానం అయిపోతే తర్వాత నవగ్రహాలు అష్టదిక్పాలకులు చెప్పేసి అదే మహామృత్యుంజయం ఇప్పుడు. దాని తర్వాత నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, పంచలోక పాలకులు, రుద్రం. ఇప్పుడు రుద్రమే. మీరు త్రయంబకం చెప్పండి, నేను రుద్రం చెప్తాను. ఓకేనా? మీరు త్రయంబకం చెప్పండి, నేను ఒక వాక్యం చెప్తా, మీరు ఆ వాక్యం చెప్పండి.
అందరూ కూడా మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుక మివ బంధన మృత్యు ముక్ష్య యమారుక. ఇప్పుడు మృత్యుంజయ యాగం ప్రారంభమవుతుందమ్మా.
ఒకటి వేస్తే పది వస్తాయి.
మరి మృత్యుంజయ అంటే శివుడికి సంబంధించింది. శివుడు ఆజ్ఞ చీమ కూడా ఉత్తరం.